బీ అలర్ట్ అండి, చాలా అలర్ట్గా ఉండాలి. అండమాన్ తాకిన నైరుతి ఋతుపవనాలు ఈ నెల 31 నాటికి కేరళలో ప్రవేశించే అవకాశం ఉంది. జూన్ మొదటి వారంలో రాయలసీమలోకి ప్రవేశించే అవకాశం ఉంది నైరుతి ఋతుపవనాలు. ఈ నెల 22న బంగాళాఖాతంలో అల్పపీడనం 24 నాటికి వాయుగుండంగా మారే అవకాశం. ప్రస్తుత వాతావరణం చూస్తున్నాం కదా, మబ్బులు కమ్ముకుంటూ వస్తూ ఉన్నాయి. క్లైమేట్ పూర్తిగా మారిపోయింది. ఇది బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉండడంతో ఈ క్లైమేట్ ఉందని చెప్తా ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా ద్రోణి, కోస్తా రాయలసీమలో పలు చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు. తెలంగాణ వ్యాప్తంగా ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. మరో 4 రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆల్రెడీ అండమాన్ని నైరుతి పవనాల్లో తాకాయట. 31 నాటికి కేరళలో ప్రవేశించే అవకాశం. ఈ నెల 31 నాటికి కేరళను తాకే అవకాశం. అంటే ఇక దాదాపు ఎండల నుంచి మనం ఉపశమనం పొందినట్టే. భారీ వర్షాలు కురవబోతున్నాయి కాబట్టి వాతావరణం అంతా పూర్తిగా చల్లబడే అవకాశం ఉంది. 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అలాగే 24 నాటికి ఈ అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అకాల వర్షాలు కాబట్టి ఎప్పుడు ఎలాంటి విపత్తు పొంచి ఉంటుందో చెప్పలేము. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలు కూడా కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందట. క్లౌడ్స్ పూర్తిగా వాతావరణం మొత్తం కమ్మేస్తుంది. బ్లాక్ చూడండి, నల్లగా క్లౌడ్స్ ఎలా ఉన్నాయి. ఏ క్షణమైనా భారీ వర్షం కురవచ్చు. ఈ మధ్యకాలంలో తుఫానులు తగ్గాయి, మనకి చాలా గ్యాప్ ఇచ్చింది. అందుకే ఈ నెల 22న మళ్ళీ బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడుతుంది. 20 నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. దీని ప్రభావం వల్ల కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు, అలాగే తెలంగాణలో ఆల్రెడీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. రాష్ట్రానికి పొంచి ఉన్న ముప్పు, ఆంధ్రప్రదేశ్కి ముంపు పొంచి ఉంది. ఏది వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఆల్రెడీ తెలంగాణ ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. 22న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం, 24న అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఏపీలో 3 రోజుల పాటు వర్షాలు పడతాయని చెప్తా ఉంది. అప్రమత్తంగా ఉండాలని. తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు. తెలుగు రాష్ట్రాలకు భారీ వర్షం హెచ్చరిక. ముంచుకొస్తున్న వాయుగుండం.
సో ఈ నెల 31 నాటికి కేరళలో ప్రవేశించే అవకాశం ఉంది నైరుతి పవనాలు. జూన్ మొదటి వారంలో రాయలసీమలకు ప్రవేశిస్తాయట. ఈ నెల 22న బంగాళాఖాతంలో అల్పపీడనం, 24 నాటికి వాయుగుండంగా మారే అవకాశం. ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ, రాయలసీమ మీదుగా ద్రోణి, కోస్తా రాయలసీమలో పలు చోట్ల వర్షాలు, పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. So be alert. ఇలాంటి ఎవరోడు నాగమురళినా? ఇది ఒక పిచ్చి కుక్కరా నువ్వు, పిచ్చి కుక్కరా నువ్వు, ఏం చదువుకున్నారా నువ్వు? మానసిక రోగులు ఉంటారు కొంతమంది నీలాంటి వెధవలు. లొకేషన్ గుంటూరు అండి. మంచి సోషల్ మీడియాలో దాదాపు పిచ్చి ఎక్కువై ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉన్నాడు కదా నాగమురళి అట వీడు. ఇలాంటి పిచ్చి కుక్కలు ఉంటాయి, జాగ్రత్త. వర్షం స్టార్ట్ అవుతుంది ఇప్పుడే, లైట్గా పడుతుంది వర్షం.
Okay, thank you, thank you very much.